సో ఇదేమంటే వర్చువల్ సఫారీ అనేది మనం ఇక్కడ స్టార్ట్ చేసాము. గతంలో ఒక 20 సంవత్సరాల కింద ఇక్కడ ఒక ప్రాజెక్ట్ పెడతామని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం డెవలప్ చేసి ఉండే. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం వర్చువల్ సఫారీ షోస్గా కన్వర్ట్ చేసి ఇక్కడ గేట్ చేయడం జరిగింది. మీరు గేట్తో చూడండి, ఇది నేచురల్ సెట్టింగ్. ఈ రాక్స్ అనేది ఐడెంటిఫై చేసాము, దాని మీద చిన్నగా రూఫ్ ఆర్టిఫిషియల్గా పెట్టాము. So it has become a very good entry plaza. Night main road నుంచి చూస్తే బిగ్ అట్రాక్షన్గా ఉంటుంది. దాంట్లో కూడా అన్ని ఎనిమల్స్ని తీర్చిదిద్దడం జరిగింది. సో ఇది బేసిక్గా ఏంటంటే పబ్లిక్ని అట్రాక్ట్ చేయడానికి మనకి తీసుకురావడం జరిగింది. అలాగే పార్కింగ్ అంతా మనకు దాదాపు 500-600 వెహికల్స్ పార్కింగ్ చేయడానికి స్పేస్ క్రియేట్ చేయడం జరిగింది. నైట్ 11 వరకు ఓపెన్ ఉంటుంది కాబట్టి నైట్ ఎక్కువ ఉంటుంది. సండే సాటర్డేలో ఇంకా చాలా ఎక్కువగా రష్. అంటే ప్లెజెంట్గా ఉండాలి కదా ఏది చేసినా కూడా. లోపలంతా కన్జర్వేషనే, లోపల బస్సులోనే వెళ్ళాలి, మామూలుగా నడవడానికి లేదు.
Sir.
అందుకే బ్యారియర్ పెట్టాము. ఇదంతా పార్కింగ్. ఇది దాదాపు 15 సంవత్సరాల కింద కట్టినటువంటి బిల్డింగ్. చాలా మంది ఎగ్జామిన్ చేసాం, రీసెర్చ్ చేసాం, ఏం చేస్తాం ఇక్కడ అని. సో హోటల్ పెడదామని చెప్పేసి అందరు చెప్పారు. హోటల్ పెట్టండి, హోటల్ పెట్టండి. హోటల్ హైదరాబాద్లో 1,00,000 హోటళ్ళు ఉంటాయి, ఇక్కడ మళ్ళీ ఇంకో హోటల్ పెట్టడం అవసరమా అని చెప్పేసి we started this virtual safari creation. So బేసిక్గా ఏంటంటే వర్చువల్ ఏంటంటే ఇక్కడ నువ్వు ఎక్కడో ఉన్నది ఇక్కడ సిమ్యులేట్ చేసి ఇక్కడ ఉన్నదాన్ని ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ జలపాతాలు ఉన్నాయి తెలంగాణలో.
Sir.
ఆ జలపాతాలకి మనం ఇండివిజువల్గా వెళ్ళి ఒక్కరే వెళ్ళి చూసి అడవిలో ఎక్కడో తిరిగి అంత దూరం నడిచి వెళ్ళే ఓపిక లేని వాళ్ళు ఇక్కడ కూర్చొని సీట్లో కూర్చొని వర్చువల్గా ఆ జలపాతం ఎలా ఉంది అనేది వీక్షణ చేయవచ్చు. అలాగే తెలంగాణలో ఉన్న జలపాతాలన్నీ 10 నిమిషాల్లో అన్నీ ఇక్కడ చూసుకోవచ్చు. సో అది that is called virtual. So వర్చువల్గా మనం 9D cinema అంటే మొత్తం డైనోసార్ వరల్డ్లోకి వెళ్ళొచ్చి రావచ్చు. అలాగే రకరకాల ఉన్నాయి, కయాకింగ్ ఉంది, ప్లస్ మౌంటైనీరింగ్ ఉంది, ప్లస్ వెస్ట్రన్ ఘాట్స్ ఈస్టర్న్ ఘాట్స్లోకి వెళ్ళి ఎట్లా ఉంటుంది పరిస్థితి అనేది చూసి రావడం జరుగుతుంది. So everything happens within half an hour period. All the experiences you can see.
Which allow the streams and rivers to provide fresh water and is home to countless species. The vast network of streams and rivers.
దీంట్లో బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్.